Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. అన్నయ్య అసలే కోపంగా ఉన్నాడు. అనవసరంగా పెళ్లి గురించి చెప్పానా? ఏదైతే అదే అయింది. జయరాజ్ మావయ్య రాగానే నా ప్రేమ గురించి చెప్పాలి, లేదంటే కథంతా తారుమారవుతుంది. చూస్తుంటే అన్నయ్య అత్తయ్య మనసు మార్చటం సంగతి పక్కన పెడితే వదిన మెడలో మూడు ముళ్ళు వేసేలా ఉన్నాడు. ఒకవేళ అదే జరిగితే మా బాబు ఏం చేస్తాడో? దేవుడా, తలంతా బద్దలైపోతుంది. అర్జెంటుగా అమ్మ దగ్గరికి వెళ్ళాలి. పొద్దుటి నుంచి అమ్మ దగ్గరికే వెళ్ళలేదు అనుకుని గబగబా సుహా రూమ్కి వెళ్ళి అక్కడే గుమ్మం దగ్గర ఆగిపోయాడు. ఏం పెట్టి పెంచావత్తయ్యా నీ చిన్న కొడుకుని, కోపం అంతుంది, ఎలా అయినా కొంచెం తిక్క ఎక్కువే వాడికి అంటూ సుహాకి గోరుముద్దలు తినిపిస్తూ, నాన్న రేపు వస్తారు అత్తయ్య, నాకేమో చిన్న బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవాలని లేదు. పైగా అమ్మ అయితే చాలా మొండిది, కోటి ఆశలతో నన్ను ఇండియాకి తీసుకొచ్చింది ఆర్కే బావకి ఇచ్చి పెళ్లి చేయాలని. ఇవన్నీ పక్కన పెడితే పెళ్లి టైం దగ్గర పడుతుంది, చాలా భయంగా ఉంది అత్తయ్య అన్నది. భోజనం తింటున్న సుహా ఆశ్చర్యంగా ఆద్య వైపు చూస్తుంది. నిజం అత్తయ్య, నాకు అదరు బావ కావాలి, ఎలా అయినా ఈ పెళ్లి ఆపాలి అంటూ సుహాకి వాటర్ పట్టించి, ఏం చేయనత్తయ్య, నీ కొడుకుతో ఈ విషయాల్ని చెప్పాలనే ఉంది కానీ అంటూ ఆగిపోయి సుహా కళ్ళలోకి చూసింది. అదరు ఆద్య ప్రేమ సంగతి సుహాకి తెలియక ఆద్య మాటలకి షాక్గానే చూస్తుంది. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు అంది. అదరు రెండు చేతులు కట్టుకుని అలానే చూస్తున్నాడు. మీకు తెలియదు కదా, నేను చిన్న బావని లవ్ చేసుకుంటున్నాం. తీరా నన్ను ప్రేమలో పడేసి ఇప్పుడేమో వాడు ఏం చేయకుండా ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. రేపు మా నాన్న వస్తే పెళ్లి పనులు మొదలు పెడతాయి, నాకు భయంగా ఉంది అత్తయ్య అంటూ సుహా ఒడిలో పడుకొని, అత్తయ్య మాట్లాడత్తయ్య, నీలో కదలిక వస్తేనే మహాదేవ్ మావయ్య కదలిక మారేది. ఆ మాటకి అదరు ఆశ్చర్యంగా ఆద్య వైపు చూశాడు. ఆ అమ్మ చెప్పింది, అత్తయ్య మావయ్యకి మీరంటే చాలా ఇష్టం అంతే కదా, మీ మాటని కాదనరంట కదా, మీరైనా చెప్పండి అత్తయ్య. సుహా ఆనందంగా ఆద్య చేతిని గట్టిగా పట్టుకొని నవ్వింది. కొంచెం కొంచెం మీలో కదలిక వస్తుంది అత్తయ్య, ఇలానే మార్పు వస్తే మీరు మావయ్య కదలిక పూర్తిగా మార్చేస్తారు. కానీ అక్కడ నీ కొడుకు మాత్రం బాలాదుర్గ డైలాగ్స్ చెప్పడమే కానీ మావయ్యతో ఏం మాట్లాడడం లేదు. అదరు కోపంగా లోపలికొచ్చి ఆద్య ఎదురుగా నించుని పటపటా పళ్ళు నూరాడు. ఏదోటి చెయ్యి అత్తయ్య, ఆ కంత్రిగాడే నాకు మొగుడుగా రావాలి అంటూ కళ్ళు తెరిచి అదర్ని చూడగానే భయంగా పైకి లేచింది. సుహా అదర్ వైపు చూసి నవ్వుతుంది. తల్లి ముఖంలో ఆనందం చూస్తున్న అదరు మనసంతా సంతోషంగా ఉరకలు వేసింది. ఏంటి ఇక్కడ ఏదో సోది చెప్తున్నా అన్నాడు. నేనేం సోది చెప్పలేదు అంటూ భోజనం ప్లేట్ తీసుకుని ముందుకు కదులుతూ ఉంటే మరో అడుగు ముందుకు పడిందా రెండు కాళ్ళు విరగ్గొడతాను అన్నాడు. ఆద్య భయంగా వెనక్కి తిరిగి, ఇప్పుడు నేనేం చేశానని అంది. నేను బలాదూర్ డైలాగ్స్ చెప్తున్నానా? మా బాబు మా అన్నయ్య మాటే వినటం లేదు, ఇంకా నా మాట ఏం వింటాడు అని ఆలోచిస్తుంటే ఇక్కడికొచ్చి మా అమ్మకి కంప్లైంట్ ఇస్తున్నావా నా గురించి? హా, ఉన్నమాటే అన్నాను, నేనేం తప్పుగా అనలేదే. తోక జాడించావంటే కత్తిరిస్తాను, ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నోటికొచ్చిందల్లా తిడుతున్నావేంటి? మొగుడంటే లెక్కలేదా నీకు? అరే కుర్రాడు ఆఫీస్ నుంచి వచ్చాడు, స్నానానికి నీళ్లు పెట్టాలి, భోజనం పెట్టాలనేది ఏమీ లేదు. వచ్చావు కడుపు నిండా మెక్కి మా అమ్మ రూమ్కి వచ్చి పురాణం చెప్తున్నావు. ఇంకా పిల్లాడు తిన్నాడో లేదో, ఉన్నాడో, అసలు ఏం చేస్తున్నాడో పట్టించుకున్నావా?
అదరు అల్లరి తెలిసిన సుహా నవ్వుతూ ఇద్దరు గొడవ చూస్తూ ఉంది. అత్తయ్య ముందు అదరు అంతా ఓపెన్గా మాట్లాడేసరికి ఆద్య భయంగా సుహా వైపు చూసి, బావా ఏదో సరదాగా మాట్లాడుతున్నాడు అత్తయ్య, మీరు ఈ మాటలు పట్టించుకోకండి అంది. నువ్వు మా అమ్మకి సంజాయిషి చెప్పనవసరం లేదు, కానీ ముందు వెళ్ళి నాకు స్ట్రాంగ్ కాఫీ పట్టుకొనిరా. ఇప్పుడా భోజనం చేయవా అంది. కింద నుంచి పై వరకు ఆద్యాన్ని స్కాన్ చేసి, చెప్పింది చెయ్యి, కాఫీ అవ్వగానే నా డ్రెస్ బెడ్ మీద పెట్టి స్నానానికి వాటర్ పెట్టు బావా అంటూ భయంగా సుహా వైపు చూసింది. వెళ్ళమని చెప్పానా అంటూ అదరు సీరియస్గా చూసేసరికి ఆద్య కంగారుగా బయటికి నడిచింది. అదరు నవ్వుకుని సుహా చేతిని పట్టుకుని ఒడిలో తల పెట్టుకుని అలానే కళ్ళు మూసుకున్నాడు. అదరు చెంప కింద ఉన్న సుహా అరిచేతికి తడి తగలడంతో కంగారుగా అదరు వైపు చూసింది. అప్పటికే అదరు కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. భయంగా ఉందమ్మా, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు అన్నాడు. ముందు ముందు జరగబోయే తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది, నువ్వు చెప్పమ్మా, ఏమాత్రం యామిని అత్తయ్య నన్ను ఆద్యాకి భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా? సుహా షాక్గా చూసింది. ఏమైంది వీడికి, ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంది. అమ్మా నేను మత్తుండే మాట్లాడుతున్నాను, అన్నయ్యని అల్లుడుగా ఊహించుకుంటున్న చిన్నత్తయ్య ఏమాత్రం నేను ఆద్య చేతిని పట్టుకున్నా తను సహించగలదా? వీడు చెప్పింది నిజమే, యామిని మహా మొండిది, మహాదేవ్ కోపం పొగరు మంచితనం అన్నీ తనకొచ్చాయి. ఆమనిలా అయితే కాదు, తనకి యామినికి చాలా తేడా. ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న అన్నట్లుగా తలూపి అదరు తల నిమురుతూ, ఈయన పట్టుదలతో యామినిని ఇక్కడికి రప్పించి పెళ్లి చేయాలని చూస్తున్నారు, కానీ ఏమాత్రం ఆద్య పెళ్లి టైంకి అదరు కావాలని గొడవ చేస్తే కుటుంబం అంతా చెల్లా చెదురవుతుందా? అయినా ఈయనకి ఆర్కే ప్రేమ విషయం తెలిసి కూడా ఇలా ముందడుగు వేసి లేనిపోని సమస్యని నెత్తినెక్కించుకుంటున్నారు. భగవంతుడా, నా ఇద్దరి బిడ్డల జీవితాలు సంతోషంగా ఉంచు స్వామి. ఈ ఇద్దరి పెళ్లిలు ఎటువంటి ఆటంకం లేకుండా గొడవ లేకుండా సక్రమంగా జరగాలి అనుకుంది. అమ్మా, భాను వదిన ఫ్రెండ్ సౌమ్య ఉంది కదా, తనని మన ఇంటికి తీసుకుని వచ్చాను. ఎందుకు అన్నట్టు చూసింది సుహా. వదిని గురించి చెప్తే అమ్మ టెన్షన్ పడుతుంది అనుకుని, అమ్మ వదిన వాళ్ళు ఊరు వెళ్ళింది, రెండు వారాలైతే కానీ ఇక్కడికి రాదు. అప్పటి వరకు సౌమ్య ఒంటరిగా ఫ్లాట్లో ఏముంటుందని, పైగా నిన్ను చూడాలి కదా, ఒంటరిగా ఇక్కడికి ఎలా వస్తుంది డైలీ, అందుకే మన ఇంటికి తీసుకొని వచ్చాను. సుహా చిన్నగా నవ్వింది. నువ్వు నవ్వితే బాగుంటావమ్మా, నువ్వు తొందరగా కోలుకోవాలి అనుకుని తల్లి చేతిని అలానే పట్టుకుని, ఏంటి కాఫీ కప్ పట్టుకుని గుమ్మం దగ్గర నిలబడిపోయావు, లోపలికి రావా అన్నాడు. ఆద్య వెంటనే లోపలికొచ్చి కాఫీ అంది. నేను కాఫీ తెమ్మని చెప్పి ఎంతసేపు అయిందే అంటూ కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ, చెప్పు ఎంతసేపు అయింది ఇప్పుడు తెచ్చావు? సుహా నవ్వుతూ ఆద్య వైపే చూస్తుంది. నేను తొందరగానే తెచ్చాను, కానీ నువ్వే అత్తయ్యతో మాట్లాడుతున్నావు, డిస్టర్బ్ చేయడం ఎందుకని. డిస్టర్బ్ చేయడం ఎందుకని గుమ్మం దగ్గర నిలబడి మా మాటలు వింటున్నావా? నేనేం వినలేదు, నువ్వే బాధపడుతున్నావని నీ ముందుకు రాలేదు అంటూ కాఫీ కప్ అదరు చేతికిచ్చింది. స్నానానికి నీళ్లు పెట్టావా అన్నాడు. లేదు. మరి పెట్టు. నేను పెట్టను అంటూ కోపంగా చూసి బయటికెళ్ళింది. సుహా నవ్వుకుంది. చూసావా నీ చిన్న కోడలు ఇప్పుడే నా మాట వినటం లేదు అంటే ఇంకా పెళ్ళయ్యాక నన్ను చూసుకుంటుందా? అదరు చెంపపై చిన్నగా తట్టి, నువ్వు బాగా అల్లరి చేసి తనని ఇబ్బంది పెడుతున్నావు అదరు అనుకుంది.
హా అమ్మా, దాని దగ్గర అలానే ఉండాలి, లేదంటే చూసావు కదా నీ ఎదురుగానే నన్ను కంత్రి అంటుంది, చెప్తాను దాని సంగతి అంటూ పైకి లేచి, సరే అమ్మా రెస్ట్ తీసుకో, నేను ఫ్రెష్ అవుతాను అంటూ తల్లి నుదుటిన ముద్దిచ్చి బయటకొచ్చాడు. అప్పటికే ఆద్య కోపంతో ఊగిపోతూ అదరు చేతిని పట్టుకుని చుట్టూ చూసి పక్కనున్న స్టడీ రూమ్కి తీసుకుని వచ్చి గోడ కానించి, అసలేంటే నువ్వు కొంచెం కూడా కుదురుగా ఉండవా అన్నాడు. ఏంటి షర్ట్ కాలర్ పట్టుకున్నా? ఆద్య కోపంగా, అత్తయ్య ముందు ఏంటా మాటలు, స్నానానికి నీళ్లు పెట్టు, టవల్ తీ, కొంచెం కూడా నీకు మతిలేదా అంది. అదరు ఏం మాట్లాడకుండా ఆద్య ఫేస్ చూశాడు. ఫేస్ మీద చిరుచెమట, ముద్దొచ్చే ఆమె అమాయకత్వం, అటూ ఇటూ తిప్పుతూ మాయ చేస్తున్న ఆమె గుండ్రని కళ్ళు, అలానే రెప్పవేయటం మరిచి మరీ చూస్తున్నాడు. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు చూడు, ఏమన్నా పనులు చేయించుకోవాలంటే నాకు చెప్పు ఒంటరిగా ఉన్నప్పుడు, అంతేకాని అత్తయ్య తాతయ్యల ముందు నువ్వు ఓవర్ చేయకు, అర్థమైందా? మెల్లగా కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పు అంటూ ఆమె ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెట్టి, అమ్మ దగ్గర మన లవ్ మ్యాటర్ ఎందుకు చెప్పావు? రోజు అత్తయ్యకి భోజనం తినిపించి కబుర్లు చెప్పడం అలవాటు కదా, హా అందుకని అంటూ ఆమె నడుం దగ్గర చేయి వేసి దగ్గరకు లాక్కుని చెప్పు అన్నాడు. ఏం చెప్పను, నీకు తెలీదా, రేపు మా నాన్న వస్తాను, బావ పెళ్లి పనులు మొదలవుతాయి, నీకు కొంచెం కూడా భయం వేయటం లేదా? అందుకేనా నీ బాధ, ఎవరితో చెప్పాలి తెలియక మా అమ్మతో చెప్పుకున్నావు అంటూ అదరి వైపు చూసి, ఏదో ఒకటి చెయ్యి బావా, నాన్న నా మాట వింటారు కానీ అమ్మ అస్సలు విందు. ఏం చేయనే, నాకు అస్సలు నువ్వు వద్దు అంటూ ఆమెను మరింతగా హత్తుకుని, నేను అసలు ఏం చేయను, నీ మెడలో తాళి కూడా కట్టను, ఏం చేస్తావు? కోపంగా అదరు షర్ట్ కాలర్ పట్టుకుని, నకరాలు చేసావంటే పాతేస్తాను, నువ్వు గనక నా మెడలో మూడు ముళ్ళు వేయలేదే అంటే నిన్ను చంపి నేను చేస్తాను అంది. అవునా? ఏడిపించకబ్బాయి, అసలే బాధలో ఉన్నాను. దేనికి బాధ నీకు తెలీదా? ఇడియట్, చూడు ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ మెడలో మూడు ముళ్ళు వేసేది నీ కంత్రి మొగుడే, నువ్వు అసలు భయపడకు, నాన్నతో నేను మాట్లాడతాను, అంతగా నాన్న ఒప్పుకోకపోతే మీ బాబుతో మాట్లాడైనా సరే మన పెళ్లి జరుగుతుంది, నేనుండగా నీకెందుకే బాధ? మరి నువ్వు అత్తయ్య దగ్గర కూడా బాధపడుతున్నావుగా అంటూ గారాబంగా చూస్తుంది. పిల్ల చంపేస్తున్నావే అనుకో, ప్లీజ్ లుక్స్ మార్చు. నేనేమీ తీసే తినేలేలే, చూడటం లేదు కదా. నువ్వు తినేసేలా చూడకపోయినా నీ అందం నన్ను అల్లాడిస్తుంది అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి ఒక ముద్దివ్వవే, నిన్ను వదిలేస్తాను అన్నాడు. నేనివ్వను, నన్ను వదులు. ఛాన్సే లేదు, ఇవ్వు అన్నాడు. నాకు వర్క్ ఉంది, వదులు బావా. నాకు ఉంది వర్క్, మూసుకుని ముద్దివ్వు. నేనివ్వను. సరే ఇవ్వకు అంటూ ఆమె మెడవంపులో తలను పెట్టి మత్తుగా ఉఫ్ అంటూ ఊది లైట్గా కిస్ చేశాడు అదరు గట్టిగా. అదర్ షర్ట్ కాలర్ పట్టుకొని కళ్ళు మూసుకుంది ఆద్య. అలానే ఆమెని హక్ చేసుకున్నాడు.
సార్, పడుకోవటం మానేసి ఇలా ఎంతసేపు ఎదురు చూస్తున్నారు? భాను క్షేమంగా ఈ ఊరు వచ్చే వరకు అంటూ టైం చూసుకున్నాడు. మూడున్నర అవటంతో మూర్తి కార్తీ అంటూ ఒక్క క్షణం ఆగి, మూర్తి మార్నింగ్ షూటింగ్ సెవెన్కి కదా? అవును సార్. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నాకు చిన్న పనుంది, అది చూసుకొని వస్తాను అంటూ ముందుకు కదిలాడు. సార్ ఒక్క నిమిషం. ఏమైంది మూర్తి? నాకు తెలుసు ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీతో పాటు నేను వస్తాను సార్. మూర్తి ప్లీజ్ సార్. సరే పద అంటూ ఇద్దరు కారెక్కారు. ఈ పాటికి ఊరు ఊరు దగ్గరలో ఉండుంటారు కదా సార్? అంటూ కార్ స్పీడ్ పెంచి ఆమని ఇల్లు దగ్గరలో ఉంది అనగా కొంచెం దూరంలోనే కారు ఒక చెట్టు దగ్గర ఆపాడు. ఆర్కే సార్, మిమ్మల్ని ఒకటి అడగనా? చెప్పు మూర్తి. నాన్నగారికి భాను మేడం అంటే ఇష్టం లేదు కదా, మరి మీరు ఎలా మేడంని అంటూ ఆగిపోయాడు. పర్లేదు మూర్తి, నీకున్న డౌట్ అడిగావు, ఎందుకు భయపడుతున్నావు? నాన్నకి ఇష్టం లేదని నా మీదే ప్రాణాలు పెట్టుకున్న ఆ అమ్మాయి చేతిని వదిలేస్తే నిజంగా నేను హీరోనా జీరోనా? సార్ పర్లేదు చెప్పు మూర్తి. సెకండ్ ఆప్షనే సార్ కదా. అలా అని మా నాన్న నేను బాధ పెట్టలేను. ప్రస్తుతానికి ఆద్యతో నా పెళ్లి జరగకుండా అత్త మనసుని మార్చి పెద్దల సమక్షంలో మా పెళ్లి జరగాలి. నేను అదే చేయాలనుకుంటున్నాను. కానీ మేడం దేవాంశ్ మాటలకి భయపడి మిమ్మల్ని కాదంటే అంటూ గుటుకలు మింగాడు. మేడంకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ నేను ఇస్తాను మూర్తి. ఇంకా ఏమన్నా ఉన్నాయా డౌట్స్? లేవు సార్ అంటూ నవ్వి విండో బయటికి చూశాడు. చాలా దూరంగా ఒక కారు వస్తున్నట్లుగా అనిపించి, సార్ ఆ లైట్స్ చూస్తుంటే నాకు తెలిసి దేవాంశ్ కార్ లాగే ఉంది. మూర్తి మాటలకి ఆర్కే చూపు మలిచి కారే కార్ కేసు చూశాడు. చాలా వేగంగా వస్తుంది కారు. అవును మూర్తి అంటూ కారు వచ్చిన వైపే చూస్తున్నాడు. ఆర్కే దగ్గరికి వచ్చే కొద్దీ ఆర్కే గుండె భాను కోసం చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఎప్పుడెప్పుడు ఆమె ఫేస్ చూడాలి అని. కారులో కూర్చున్న భాను ఒక్కసారిగా గుండె మీద చెయ్యి వేసుకుని అలానే కనులు మూసుకుంది. కారు ఇంటి ముందు ఆగటంతో కార్ దిగి భాను అన్నాడు. భాను భయంగా కార్ డోర్ ఓపెన్ చేసింది. దిగుదామంటే ఆమెకి ధైర్యం చాలటం లేదు. తన ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో తన తమ్ముడు తల్లి ఎంత కోపంగా మాట్లాడారో గుర్తుకు రాగానే కంట్లో ప్రవాహం బయటికి రావటం మొదలై ఆమెకి ముందడుగు వేసే అవకాశం ఇవ్వటం లేదు. కారు దిగు భాను అంటూ మరోసారి దేవాంశ్ వాయిస్ గట్టిగా వినిపించేసరికి భయంగా కారు దిగింది భాను. దూరం నుంచి భాను కారు దిగడం చూసిన ఆర్కే చూపు భాను మీద పడింది. కానీ ఆమె ఫేస్ సరిగ్గా కనిపించడం లేదు. ఇంతలో దేవాంశ్ కారు దిగగానే ఆర్కే దవడ కండరంతో పాటుగా పిడికిలు కూడా బిగుసుకుంది. లోపలికి పదా భాను అంటూ ఆమె పక్కన నిల్చొని, ఏంటి ధైర్యం సరిపోవడం లేదా అన్నాడు. భాను వెనక్కి జరిగి, నువ్వు నాకు దూరంగా ఉండి మాట్లాడు, దగ్గరికి వచ్చావంటే అంటూ ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె శబ్దం వింటూ, నీ మంచికే చెప్తున్నాను, నాకు దూరంగా ఉండు, లేదంటే నీ వంటివి అంత మంచిదే కాదు. నేను దూరంగానే ఉన్నానే, ముందు లోపలికి పదా భాను. నువ్వు నాకు కూడా రావాల్సిన అవసరం లేదు. నీవు నువ్వు చెప్పినట్లుగా నా ప్రేమను వదులుకున్నాను కదా, ఇంకా నువ్వు దయచేయి అంది. మీ అమ్మా నాన్న నీ మీద కోపంగా ఉంటారు, కనీసం నేను వాళ్ళకి చెప్తాను అసలు నువ్వు ఎందుకు ఊరి వదిలి వెళ్ళిపోయావో. వద్దు, అవసరం లేదు. నేను చెప్పిన మాటని నువ్వు నిజంగా ఎవరికైనా చెప్పావంటే నేను చచ్చినంత ఒట్టే భాను అన్నాడు. నా ఇంట్లో వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను అంతేకాని నువ్వు మాత్రం మా ఇంట్లోకి రాకు, దయచేసి వెళ్ళు అంటూ కోపంగా అరిచింది. ఎందుకంత కోపం భాను, నీతో పాటుగా నేను కూడా లోపలికి వస్తాను.
ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు భాను అన్నాడు. ఇంకా తను మాట్లాడినా వేస్ట్ అనుకుని లోపలికి వెళ్ళడానికి అడుగుపెట్టిన భాను ఒక్క క్షణం ఆగి గట్టిగా కళ్ళు మూసుకుంది. వేగంగా కొట్టుకుంటున్న గుండె శబ్దం వింటూ ఈ రాస్కల్ ఇక్కడే ఉన్నాడు అంటూ ఏడుస్తూ వెనక్కి తిరిగి చుట్టూ చూస్తుంది. అప్పటి వరకు కోపంతో దేవాంశ్ మీద ఊగిపోతున్న ఆర్కే భాను వెనక్కి తిరగగానే ఆమె ఫేస్ చూశాడు. ఎర్రబడిన ఆమె ముఖం లైట్ వెలుతురులో మరింత అందంగా కనిపించింది. నువ్వు ఇక్కడే ఉన్నావని నా మనసు చెప్తుంది ఆర్కే అనుకుని రాస్కెల్ అంటూ పెదవులతో పలికింది. ఆర్కే పెదవులపై చిరుమందహాసం చాలా ప్రేమగా ఆమె వైపు చూసి, నాకు తెలుసు రౌడీ, నువ్వు నా పేరునే పలికావు, పేరుకు మాత్రమే నువ్వు, కానీ నీలో ఉన్న ప్రాణం మాత్రం నీ రాస్కెల్ అని నాకు తెలుసు అంటూ భారంగా రెప్పలు వాల్చి దేవాంశ్ వైపు చూశాడు. నా ప్రేమను టచ్ చేశావు దేవాంశ్, ఈ ఆర్కే అంటే ఏంటో నీకు పూర్తిగా చూపిస్తాను అనుకుని భాను వైపు చూసి, ఇది ఇప్పుడు లోపలికి వెళ్లకుండా వాడితో ఎందుకు తగువ పెట్టుకుంటుంది? భాను ఏమైంది, వెనక్కి తిరిగావు? నీకెందుకు అంటూ భయంగా డోర్ why door open చేసింది. సార్ చూస్తుంటే ఆ దేవాంశ్ ఇప్పుడు మీ అత్తయ్యని మామయ్యని నాలుగు మాటలు చెప్పి బ భయపడేలా చేవున్నాడు సార్. ఆర్కే నవ్వి, వాడి ప్లాన్ ఇప్పుడు అదే భాను, భానుని ఏడవని ఏమనకుండా చేసి హీరోలా నిలబడాలని వాడి ఉద్దేశం. ఇక్కడ లోపల అడుగుపెట్టిన భాను భయంగా బిగుసుకుపోయింది. అప్పుడే నిద్రలేచిన భరత్ ఫ్రీజ్లో ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసి భాను వైపు చూడగానే షాక్ అయ్యాడు. భాను భయంగా వెనక్కి తిరిగి, మా ఇంట్లో వాళ్ళతో నేను మాటలు పడతాను కానీ ప్లీజ్ ఈ టైంలో మాత్రం మీరు లోపలికి రావకండి అంటూ దేవాంశ్ని లోపలికి రానియకుండా దడేలన తలుపు వేసింది. భాను నుంచి ఊహించని ఆ చర్యకి దేవాంశ్ ముక్కు మీద కోపం వస్తే ఆర్కే పెదవులపై నవ్వు వచ్చింది. మేడం భలే చేశారు సార్. ఆర్కే నవ్వి, కానీ మూర్తి మనం వీని తక్కువ అంచనా వేయకూడదు. ఈ ఊరికి పెద్ద అంటే మాటలు కాదు, వాడి బుర్రలో దేవుడు తెలివే తెలివనిది ఎక్కువగానే ఇచ్చాడు. అందుకే కదా రైతుల కష్టార్జితం అంతా దోచుకొని తింటున్నాడు అంటూ కోపంగా కారులో వెళ్తున్న దేవాంశ్ వైపు చూస్తూ ఉండిపోయాడు. సార్ పాపం మేడం ఒక్కరి లోపలికి వెళ్ళారు, లోపల ఏం జరుగుతుంది ఏంటో. నువ్వు ఇక్కడే ఉండు మూర్తి, నేను ఒకసారి ఇంటి దగ్గరికి వెళ్తాను. లేదు సార్, మీతో పాటు నేను వస్తాను అంటూ మూర్తి కారు దిగాడు. వాటర్ బాటిల్ కింద వదిలేసి కోపంగా మారిపోయాడు భరత్. భాను భయంగా వెనక్కి తిరిగి భయంతో ఏడుస్తుంది. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు, నీకు ఇక్కడ పనేంటి అన్నాడు. భరత్, ష్, అలా పిలవకు, మాకు నీకు ఏ బంధుత్వం ఉందని మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు కదా, నువ్వు ప్రేమించిన వాడితో మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు? భరత్ అరుపులు గట్టిగా ఆమని చెవులకి వినిపించేసరికి పైకి లేచి, ఏవండి ఏవండి, ఏంటామని బయట భరత్ అరుపులు వినిపిస్తున్నాయే, ఎందుకొచ్చావు మళ్ళీ ఇక్కడ, ఏ సీన్ క్రియేట్ చేద్దామని అంది భానుమతి అన్నాడు. అశోక్ కంగారుగా పైకి లేచి, వాడేంటి భానుమతి అంటున్నాడు? అదే కదండి, వాడు అరుపులు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి, ముందు పదండి అంటూ ఇద్దరూ గబగబా రూమ్ నుంచి బయటకొచ్చి ఎదురుగా ఉన్న భానుని చూడగానే షాక్ అయ్యారు. అప్పటి వరకు భరత్ మాటలకి భయంతో ఏడ్చిన భాను అశోక్ని చూడగానే నాన్న అంటూ ఏడుస్తూ పరుగున వెళ్తూ ఉంటే, అక్కడే ఆగు, ఇంకొక అడుగు ముందుకు పడిందా నిన్నేం చేస్తానో నాకే తెలీదు అంటూ చాలా కోపంగా అరిచాడు భరత్. ఇంటి వెనక ఉన్న కిటికీ దగ్గర వచ్చి హాల్లో జరిగిందంతా క్లియర్గా చూస్తున్నాడు ఆర్కే.
నాన్న, నిజంగా నేను ఎవరినీ ప్రేమించలేదు, కనీసం మీరైనా నమ్మండి అంటూ భాను ఏడుస్తుంటే ఆమెని కోపంగా ముందుకు వచ్చి, ఎందుకే ఇప్పుడు మేము గుర్తొచ్చామా నీకు, బ్రతికి ఉన్నామా లేదని చూడ్డానికి వచ్చావా అంటూ భాను చెంపలు వాయించింది. భాను చెంపపై పడుతున్న దెబ్బలు చూసి ఆర్కే రక్తం మరిగిపోయింది. తన అత్తని గట్టిగా కసరాలు నింపించింది. అమ్మా అంటూ ఏడుస్తుంది భాను. మళ్ళీ ఎందుకొచ్చావే అంటూ ఏడుస్తూ భానుని హత్తుకుని ఏడ్చేసింది ఆమని. అమ్మా, నిజంగా నేను ఏ తప్పు చేయలేదమ్మా, నన్ను క్షమించండి అంటూ ఏడుస్తుంది భాను. ఇదంతా చూస్తున్న ఆర్కేకైతే భాను చిన్ పట్టుకుని ఓదార్చాలనిపించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.